Welcome to my channel Bhavani muchatlu. ఇంతకుముందు వీడియోలో నేను చూపించాను నా షాప్ని ఎలా డిజైన్ చేయించుకున్నాను, బ్యాంగిల్ ర్యాక్స్ ఎలా చేయించుకున్నాను అనేది వీడియోలో క్లియర్గా చూపించాను. నా ఐడియా ప్రకారం నేనైతే ఇలా ర్యాక్స్ చేయించుకున్నాను. కస్టమర్స్ ఇలా శారీ కానీ బ్లౌజులు కానీ తీసుకొని వచ్చి మ్యాచింగ్ బ్యాంగిల్స్ కావాలి అన్నప్పుడు నేనైతే వాళ్ళది ఏ ర్యాకో చూపిస్తాను. ఆ ర్యాక్లో నేను అన్ని మోడల్స్ కలర్స్ ఉండేటట్లు చూసుకుంటాను. దాంతో కస్టమర్స్ బ్యాంగిల్ సెలెక్షన్ అనేది చేసుకుంటారు. ఇప్పుడు వీళ్ళు మొబైల్లో శారీ తీసుకొని వచ్చారు, దాన్ని బట్టి సెలెక్షన్ అనేది చేసుకుంటారు. వాళ్ళకి నచ్చిన కలరు, వాళ్ళకి నచ్చిన మోడలు సెలెక్ట్ చేసుకోవడం ర్యాక్స్లో ఇలా బ్యాంగిల్ సెట్ చేయడం వల్ల ఈజీ అయిపోతుంది. కానీ ఇంకొక మైనస్ పాయింట్ ఉంది. ఇలా బ్యాంగిల్స్ ర్యాక్లో సెట్ చేస్తే సేల్ ఎక్కువగా ఉంటేనే బ్యాంగిల్స్ అయిపోతూ ఉంటాయి. లేదు అంటే డస్ట్ పట్టేసి మనకి బ్యాంగిల్స్ అనేవి పాతగా అయిపోతుంటాయి. కాబట్టి బ్యాంగిల్స్ సేల్ ఎక్కువగా ఉన్న వాళ్ళు మాత్రమే ఇలాంటి ర్యాక్స్ చేయించుకోవాలి, లేదా దాని మీద గ్లాస్ అయినా పెట్టించుకోవాలి. ఎంత గ్లాస్ పెట్టించుకున్నా బ్యాంగిల్స్ అనేవి డస్ట్ పడుతూ ఉంటాయి. నాకైతే చాలా ఎక్కువగా సేల్ అనేది బ్యాంగిల్స్లో ఉండటం వల్ల మావి ఎప్పటికప్పుడు బ్యాంగిల్స్ అయిపోతూ ఉంటాయి, కొత్త బ్యాంగిల్స్ ఎక్కిస్తూ ఉంటాం కాబట్టి నాకంత ఇబ్బంది అయితే ఉండదు. ఇలా నన్ను చూసి బ్యాంగిల్ ర్యాక్స్ చేయించుకుంటే మీకు సేల్ అనేది లేకపోతే బ్యాంగిల్స్ అనేవి పాతగా అయిపోయి ఇబ్బంది అవుతుంది. ఎట్లయినా కవర్స్లో ఉండి ప్యాకింగ్లో ఉన్న బ్యాంగిల్స్ తొందరగా పాడవవు. ఇలా ఓపెన్గా పెడితే చాలా తొందరగా పాడైపోతూ ఉంటాయి. కాబట్టి కొత్తగా ఎవరైనా షాప్ స్టార్ట్ చేయాలనే వాళ్ళు ఇలాంటి ర్యాక్స్ చేయించుకోవాలి అంటే ఒకసారి ఆలోచించుకోండి. మీకు సేల్ ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి ర్యాక్స్ చేయించుకోండి. నేనైతే అన్ సీజన్లో చాలా తక్కువ బ్యాంగిల్స్ రోల్స్కి పెడుతూ ఉంటాను. ఇప్పుడైతే సీజన్ కాబట్టి నేను అన్ని బ్యాంగిల్స్ రోల్స్కి ఎక్కించాను. చూడండి, ఇలా కస్టమర్స్ వాళ్ళ శారీని బట్టి వాళ్ళే డిజైన్ చేసుకుంటారు. మెటల్ గాజులు కానీ మట్టి గాజులు కానీ వాళ్ళ శారీ కలర్ని బట్టి బ్యాంగిల్స్ అనేవి సెలెక్ట్ చేసుకుంటారు. మేమైతే అన్ని మోడల్స్ అవైలబుల్గా ఉండేటట్లు షాప్లో చూసుకుంటాను. దాంతో కస్టమర్స్ వాళ్ళ టేస్ట్ని బట్టి బ్యాంగిల్స్ అనేవి సెలెక్ట్ చేసుకుంటారు. నా షాప్కి వచ్చిన వాళ్ళు మాత్రం బ్యాంగిల్స్లో ఫుల్ సాటిస్ఫై వెళ్తారు. చాలా బాగున్నాయి, లేటెస్ట్ మోడల్స్ ఉన్నాయి అని చెప్తూ ఉంటారు. దీంతో నేను కూడా ఎప్పటికప్పుడు కొత్త మోడల్స్ షాప్లో ఉండేటట్లు చూసుకుంటాను. అందరి టేస్టులు ఒకేలా ఉండవు కదా, కొంతమందికి కొన్ని బ్యాంగిల్స్ నచ్చుతాయి, కొంతమందికి కొన్ని మోడల్స్ నచ్చవు. అలా అందరి టేస్ట్ని బట్టి బ్యాంగిల్స్ తేవాలి కాబట్టి నేనైతే చాలా సెలెక్టెడ్గా చాలా కొత్త మోడల్స్లో మంచిగా ఉన్న బ్యాంగిల్సే తీసుకొని వస్తాను. నా టేస్ట్ నా కస్టమర్స్కి అయితే చాలా బాగా నచ్చుతుంది. అందుకే బ్యాంగిల్ సేల్ మాత్రం నాకు చాలా ఎక్కువగా ఉంటుంది. దీంతో నేనైతే వన్ గ్రామ్ ఐటమ్స్ ఇవన్నీ చాలా తగ్గించేసి బ్యాంగిల్స్ అనేవి ఎక్కువగా పెంచాను. దీంతో కస్టమర్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
నాకైతే టెన్ ఇయర్స్ నుండి రెగ్యులర్ కస్టమర్స్ కూడా చాలామంది ఉన్నారు. ఒక్కసారి మా షాప్కి వచ్చి బ్యాంగిల్ సెట్ చేయించుకుంటే మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా వస్తూ ఉంటారు. ఇలా నేను బ్యాంగిల్ సెలెక్షన్ అనేది చాలా బాగా చేయిస్తూ ఉంటాను. మా షాప్లో అమ్మాయిలు కూడా బ్యాంగిల్స్ సెలెక్ట్ చేసి సెట్ చేయడం అంటే వాళ్ళు కూడా చాలా బాగా చేస్తారు. దాంతో కస్టమర్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళు ఫోటో కానీ శారీ కానీ తెచ్చినప్పుడు వాళ్ళ టేస్ట్ని బట్టి మేమైతే బ్యాంగిల్స్ సెలెక్ట్ చేస్తాము. కొంతమందికి చాలా హెవీగా ఉండాలంటారు, కొంతమంది సింపుల్గా ఉండాలి అంటారు. ఇలా కస్టమర్ టేస్ట్ని బట్టి బ్యాంగిల్ సెలెక్షన్ అనేది చేస్తూ ఉంటాము. అందరికీ ఒకేలాగా నచ్చవు కదా. మనం ఎన్ని మోడల్స్ తెచ్చినా కొంతమంది అయితే ఇవేనా ఇంకేం లేవా అని వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటారు. కానీ మా షాప్లో ఉండి అలా బ్యాంగిల్స్ చూసి మళ్ళీ వెళ్ళినా కానీ తర్వాత రోజైనా మళ్ళీ మా షాప్కి వచ్చి తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. మేము చాలా షాప్స్ తిరిగాము కానీ ఇక్కడ బ్యాంగిల్సే నచ్చాయని మళ్ళీ వస్తూ ఉంటారు. కొంతమంది తక్కువ రేట్లో కావాలి అంటారు, కొంతమంది ఎక్కువ రేటు కావాలి అంటారు. అందుకే వాళ్ళ టేస్ట్ని బట్టి అన్ని మోడల్స్ ఉండేటట్లు చూసుకుంటాను. చూడండి కస్టమర్స్ అయితే ఎలా చూసుకుంటున్నారో బ్యాంగిల్స్ వాళ్ళకి కావాల్సినవి ఎలా సెలెక్ట్ చేసుకుంటున్నారో. ఇలా బాక్స్ ఐటెం కూడా తెస్తాను. కొంత తక్కువ రేట్లో కావాలి అన్నప్పుడు ఇలా బాక్స్ ఐటెంలో కూడా మేము బ్యాంగిల్స్ అనేవి సెట్ చేస్తూ ఉంటాము. అన్ని కాస్ట్లీ బ్యాంగిల్స్ అందరు తీసుకోరు కదా, కొంతమంది అయితే చాలా తక్కువ రేట్లో కూడా కావాలి అంటారు. మేమైతే అవి కూడా చాలా అందంగా సెట్ చేస్తాము. నేను బ్యాంగిల్ షాపు స్టార్ట్ చేసినప్పుడు చాలా భయపడ్డాను. భయపడ్డాను అంటే నన్ను చుట్టుపక్కల షాప్స్ వాళ్ళు భయపెట్టారు. నేను ర్యాక్స్ చేయించుకొని షాప్ స్టార్ట్ చేసినప్పుడు చుట్టుపక్కల షాపుల వాళ్ళు వచ్చి నన్ను ఏం మాటలన్నారు, ఏ విధంగా భయపెట్టారు అనేది మీకు నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను. వాళ్ళ మాటలకి భయపడి నేను తీసేస్తే ఇప్పుడు చాలా ఇబ్బంది పడేదాన్ని. ఇప్పుడు వాళ్ళే నా రూట్లోకి వచ్చి ఇలా ర్యాక్స్ సెట్ చేయించుకొని వాళ్ళు సేల్ చేస్తున్నారు. ఇలా మనం కూడా ఒకరికి ఇన్స్పిరేషన్గా ఉన్నామా అని అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఫస్ట్ నన్ను భయపెట్టిన వాళ్ళే ఇప్పుడు నన్ను ఫాలో అవుతుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. అది ఎలాగా ఏమన్నారు అనేది నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. ఎలా ఉందండి ఈ వీడియో? నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోస్లో మంచి మంచి మోడల్ బ్యాంగిల్స్ చూపిస్తూ ఉంటాను. Please like, share and subscribe to my channel. A business అయినా స్టార్ట్ చేసేటప్పుడు మనకి ఒక ఆలోచన ఉండాలి. మన ఆలోచన కరెక్ట్ అయితే ఎవరి మాటలు వినకుండా ధైర్యంగా ఫాలో అవ్వాలి. ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తేనే దానిలో మనకి లోతుపాతులు అనేవి తెలుస్తాయి. మనం మొదలు పెట్టకుండానే బిజినెస్ రన్ అవుతుందా లేదా అని ఆలోచించకూడదు. అలా అని ఆలోచించకుండా కూడా బిజినెస్ స్టార్ట్ చేయొద్దు. మంచి బిజినెస్ ఐడియాతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.